Hello, hi, welcome back to Ismart Voice of Vijji అండి. సో ఈ వ్లాగ్ ఏంటంటే నా ఫ్రెండ్ పెట్టిన బొమ్మల కొలువు అన్నమాట. సో నేను ఫర్ the first time ఇంత హ్యూజ్ బొమ్మల కొలువు చూశాను. సో మొత్తం వ్లాగ్ అంతా చూడండి, మీకు కూడా అర్థమవుతుంది ఎంత హ్యూజ్ బొమ్మల కొలువు అని.
Bommala Koluvu 2025.
Okay.
Okay, so every year మేము ఒక కొత్త థీమ్తో వస్తాము. సో ఈ ఇయర్ కొత్త సర్ప్రైజ్ థీమ్ ఏంటంటే రామాయణం పెట్టాము.
రామాయణం పెట్టారా? ఓకే.
ఫస్ట్ నేను ఇది ఎక్స్ప్లెయిన్ చేశాక రామాయణం గురించి చెప్తాను. వెంకటేశ్వర స్వామితో స్టార్ట్ చేసాం. లాస్ట్ టైం తిరుమల తిరుపతి పెట్టాము. సో తిరుమలలోని స్వామి బ్రహ్మోత్సవాలు ఇక్కడ పట్టుకొచ్చామన్నమాట. సో స్వామివారు పైన మెట్లు ఉన్నారు, ఇక్కడ కొండ, అక్కడ బాబాజీ పాచికలాడుతూ, మళ్ళీ తర్వాత గరుత్మంతుడు, తర్వాత ఆంజనేయ స్వామి, తిరుపతి హుండీ, ఇక్కడ అంగ ప్రదక్షిణాలు చేస్తున్న ఆయన ఇక్కడ కింద పడుకోబెట్టాం కదా బొమ్మ, అది అంగ ప్రదక్షిణాలు చేస్తున్న బొమ్మ.
ఓకే.
ఆ బొమ్మ నించోదు కూడా, సో అందుకని అలా పడుకోబెట్టాం. వాళ్ళంతా తిరుపతి హుండీలో కానుకలు సమర్పించుకోవడానికి వచ్చిన భక్తులు.
ఓకే.
ఇక్కడ బ్రహ్మోత్సవాలు ఉన్నాయి స్వామివారివి. మెయిన్ మనకి గరుడ అన్ని వాహనాలు ఉన్నాయి. నువ్వు చూస్తే శేష వాహనం, సింహ వాహనం, గరుడ వాహనం, మళ్ళీ ముత్యాల ఆహారం, మళ్ళీ అశ్వం వాహనము, తర్వాత సూర్యుడు, చంద్రుడు. నువ్వు సేమ్ ఉంటాయి రెండు కలర్ డిఫరెన్సియేషన్ లో, ఒకటి సూర్యుడు, ఒకటి చంద్రుడు.
కలర్ డిఫరెన్షియేషన్ ఇక్కడ బ్లూ ఉంది, ఇక్కడ పింక్ ఉంది. ఓకే.
తర్వాత గజవాహనం, తర్వాత హంస, ఆంజనేయ స్వామి వాహనము. సో ఈ వాహనాల తర్వాత వీళ్ళంతా ఆళ్వార్లు.
ఆళ్వార్లు.
వీళ్ళు స్వామి మొత్తం చదువుతారు వైభోగం అంతా. సో వీళ్ళంతా ఆళ్వార్లు అంటారు. గోదాదేవి.
గోదాదేవి, అవును.
సో ఈ మునీశ్వరుల్ని కూడా మేము ఆళ్వార్లతో కలిపి పెట్టాం.
ఓకే.
ఆ తర్వాత కృష్ణుడి థీమ్ పెట్టాం. అఫ్ కోర్స్ కృష్ణుడు ఎవ్రీ ఒక ఇయర్ చేస్తాం పెద్దగా, బట్ ఈ ఇయర్ చిన్నగా పెట్టాం కృష్ణుడిని.
ఓకే.
మళ్ళీ తర్వాత ఇక్కడ వస్తే అమ్మవార్లు. అక్కడ లక్ష్మీదేవి, కనకదుర్గ, అన్నపూర్ణాదేవి, వినాయకుడు, లక్ష్మి ఉన్నారు. ఇక్కడ అష్టలక్ష్ములు మొత్తం.
ఓకే.
అష్టలక్ష్ములు, తర్వాత గజేంద్రులు, ఆ తర్వాత శారదా పీఠం శక్తి అమ్మవారు ఉన్నారు.
శక్తి అమ్మ చిన్నది, అవును.
కరెక్ట్. ఆ తర్వాత ఇవన్నీ నవదుర్గలు.
నవదుర్గలు.
ఇవి ఈసారి కొత్తగా యాడ్ చేసాం. అమ్మ కుట్టారు వీటికి లంగాలు.
అబ్బో.
గాజులేమో మాంకాళి టెంపుల్ దగ్గర తీసుకొచ్చి పెట్టాం.
చాలా బాగున్నాయి.
ట్రేసెస్ దొరికాయి లక్కీగా. కింద చెంబు పెట్టి కొబ్బరికాయ పెట్టి అలా కట్టాం.
చాలా చాలా చాలా
సో ఇంట్లో ఉన్న కొత్త బట్టలతోటి లంగాలు మ్యాచ్ చేసి మమ్మీ కుట్టారు.
ఓహో.
ఓకే, ఇది నవధాన్యాలు వేసాం, దసరాకి వేస్తాం ప్రతిసారి.
నవధాన్యాలు వేసారు. ఓకే.
ఆ తర్వాత ఇది మా Barbie wedding theme.
Okay.
So creative అంతా ఇటువైపు వచ్చింది. సో ఇది బార్బీ హ్యాండ్ మేడ్ టాయ్స్. ఇవన్నీ మా మదర్ రీసైకిల్ పాత బార్బీ టాయ్స్, మా నీస్వి పాతవి పడేస్తుంటే అవి తీసి వాటిని రీసైకిల్ చేసాం. ఇది పెళ్లి కూతురు తల్లి, ఇది పెళ్లి కూతురు, దాని పూల జడ, జడవంటలు, దాని ఆభరణాలు. ఇది పెళ్లి కూతురు అక్కగారు, పెళ్లి కూతురు ఫ్రెండ్. దీనికి కూడా నగలన్నీ వేసాం చూడండి.
ఇది పాల పల్లకి మా మదర్ స్వీట్ బాక్స్ తో తయారు చేశారు.
పల్లకి. అయ్య బాబోయ్.
ఇది పెళ్లి కొడుకు పంచ, ఇవి ఉన్నాయి చూడండి, ఇవి పట్టలు, బటన్స్ అన్ని చక్కగా చేసింది మా మదర్. ఇది పెళ్లి కొడుకు అక్కగారు, అందుకే కొంచెం ఇలా డ్రెస్ పొట్ట కనిపిస్తూ వేసుకుంది పాష్గా.
అక్క. పాష్గానా?
ఇది ఇంకొక ఫ్రెండ్. ఇది పిస్తా షెల్స్ తోటి మమ్మీ చేసింది.
ఓకే, ఈవిడ పెళ్లి కూతురు అమ్మ.
ఈవిడ తోట పెళ్లి కూతురు, చిన్న బుడ్డి పెళ్లి కూతురు బుజ్జిగా.
తోటి పెళ్లి కూతురు భలే ఉంది బుజ్జిగా.
ఇది కూడా మా మదర్ మొత్తం అల్లి ఫ్రాక్ కుట్టారు దార పోగులతోటి. This took lot of time for her to do.
వామ్మో. ఓ.
ఈ తర్వాత వి టుక్ కొంచెం రెయిన్ ఫారెస్ట్ క్రియేషన్ చేసాము. ఆ ఓల్డ్ సింహాలు నా చిన్నప్పుడు మా మేనత్త నాటి నుంచి వస్తున్న సింహాలు. So you can imagine how old the toys are.
కార్నర్ది. అబ్బాబ్బాబ్బా.
And ఇక్కడ అరకు బొమ్మలు కూడా ఉన్నాయి. So every place where we go we pick the toys and we put it.
అవును.
ఇదంతా ఫారెస్ట్, సో వాటర్ బాడీ లాగా ఇది క్రియేట్ చేసాం. అండ్ then ఇది రాజస్థానీ గుజరాతీ కలిపి ఉంది కాబట్టి I just put it like a village theme.
Okay.
రోళ్ళు అన్నీ ఉన్నాయి, జింక రోళ్ళు, మళ్ళీ బియ్యం సంచి, లోపల ఒక చిన్న ఇల్లు తయారు చేసాం, పొయ్యి, బిందె పైన బిందెలు పెట్టి, బావి, ఆల్ విలేజ్లో ఎలా ఉంటుందో ఆ థీమ్ తీసుకొచ్చాం.
అవును. ఇదిగో ఇది బావి. బావి ఇదిగో ఇక్కడ ఉంది. ఓకే.
Okay, now I come to this and then I come to that because it has a connectivity.
అవునా?
ఎస్. సో ఇక్కడ నుంచి రామాయణం స్టార్ట్ అయింది. ఒక లైట్ ఏవో సీరియల్ బల్బ్స్ అయితే.
ఇది రామాయణం థీమ్.
ఇది రామాయణం, ఇది ఇయర్ కొత్తగా యాడ్ చేసాం.
ఇది కొత్తగా పెట్టారు ఇయర్.
ఇక్కడ పుత్ర కామేష్టి యాగం. సో చాలా ఘట్టాలు పెట్టాం రామాయణంలో. ఎక్కడైతే ఘట్టాలకి బొమ్మలు లేవో వాటికి మేము వెనకాల స్టోరీస్ ప్రింట్స్ తీసి పెట్టాము.
స్టోరీస్ పెట్టారు. అచ్చా అచ్చా.
ఇక్కడ అన్ని బొమ్మలు కొనలేము కాబట్టి. ఇది పుత్ర కామేష్టి యాగం. తర్వాత నలుగురు పుడతారు, రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నులు పుడతారు.
నలుగురు పుట్టారు.
సో ఈ ఉయ్యాలలు మా మదర్ చేశారు. మళ్ళీ నాలుగు బొమ్మలు లేవు కాబట్టి అలా తేలేం కాబట్టి కృష్ణుడికి కొని నలుగురులాగా పెట్టామన్నమాట చూస్తే.
పెట్టారా? చేయు
కరెక్ట్. తర్వాత రాముడు పెరగడం, ఆయన విద్యలు నేర్చుకోవడం, ఆ తర్వాత పెద్దగా అయ్యాక బాణం విల్లు విరవడం, సీతాదేవిని వివాహం చేసుకోవడం పెట్టాము ఇక్కడ.
మీరు వివాహం చేసుకోవడం
ఆ తర్వాత గుహుడు వాళ్ళని అరణ్యానికి తీసుకెళ్తాడు. ఈవిడ ఎందుకు వెళ్తారు అరణ్యానికి అంటే ఆవిడ చెప్తుంది, ఆవిడ అసిస్టెంట్ చెప్తుంది, నీకు నీ భర్త ఒక కోరిక ఇచ్చాడు, నీ భరతుడిని రాజ్యానికి రాజుని చేస్తానని.
చేస్తానని.
అందుకని ఆవిడ చెప్తే అప్పుడు దశరథుడు రాజ్యాంగం ఇవ్వడం జరుగుతుంది భరతుడికి. భరతుడు అన్నగారు లేకుండా నేను చూడలేను కాబట్టి ఆయన పాదాలన్నా పెట్టుకుంటానని పాదాలు పెట్టుకుంటారు.
పాదాలు.
ఆ తర్వాత గుహుడు వాళ్ళని తీసుకెళ్తారు, అరణ్యానికి చేరుతారు మొత్తానికి. ఆ తర్వాత ఇక్కడ సీతాదేవి పర్ణశాల క్రియేట్ చేసాం ఇక్కడ చూడు, చెప్తా.
మరి ఇదేంటిదంతా? ఇదేంటిది?
ఇదంతా అదే అంటే నాకు ఒక రాముడు సీత వెళ్ళినట్టు కనిపించాలి కదా, లక్ష్మణుడు.
ఫారెస్ట్ లక్ష్మణుడు.
సో ఈ బొమ్మను అక్కడ వాడాను అనమాట. ఇది ఫారెస్ట్ లాగా క్రియేట్ చేసి
ఫారెస్ట్ లో ఉన్నప్పుడు స్టార్ట్ అయ్యారని. Okay okay.
ఆ తర్వాత సీతాదేవి పర్ణశాల ఇక్కడికి వస్తాం. ఈవిడ బంగారు లేడీని అడుగుతుంది, లేడీని చూసి. అప్పుడు రాముడు లేడీలు వేటలో ఈ బంగారు లేడీ వేటకి వెళ్తారు. ఇక్కడ బంగారు లేడీని పెట్టాం చూడండి. అక్కడ లక్ష్మణుడు కూడా అన్నగారితో వెళ్తాడు. సో లక్ష్మణుడు వెళ్ళినప్పుడు ఆ వదిన గారికి ఇక్కడ లక్ష్మణ రేఖ గీసి వెళ్తారు.
వామ్మో.
ఈయన అప్పుడు రావణాసురుడు మారు వేషంలో వస్తారు భిక్షకి. ఆవిడ భిక్ష వేయడానికి వస్తుంది. లక్ష్మణ రేఖలో ఉంటారు. అప్పుడు ఆవిడ దాటి వేస్తారు భిక్ష. అప్పుడు ఆయన తీసుకెళ్ళిపోతాడు వాహనంలో. ఇక్కడ చూడండి, అప్పుడు ఇది అడ్డుపడుతుంది పక్షి, దాని రెక్క కోసేస్తారు అక్కడ. ఆ తర్వాత ఆవిడ వస్తువులు ఆనవాళ్ళలాగా వదిలేస్తారు ఆవిడ అడవిలో సీతాదేవి. వెనకాల సుగ్రీవుడు వాలి దెబ్బలాడుకుంటారు. అప్పుడు హనుమంతుడు వెళ్తాడు సీతాదేవిని తీసుకురావడానికి. ఇక్కడ వెళ్ళారు. ఇక్కడ చిన్న చిన్న పిట్టలు అన్ని పెట్టాము ఆవిడ వనంలో ఉన్నట్టు, లంకలో ఇదంతా.
లంకలో.
సో అందుకే లంక పిక్చర్ వెనకాల ఇచ్చాము.
వెనకాల ఇచ్చారు లంక పిక్చర్.
ఆ తర్వాత ఇది సభ అంటారు. ఇందులో అంతా రావణుడు, రాక్షస రాజులు అందరూ ఉంటారు. హనుమంతుడు తోకెక్కి ఆయన తోటి వాదిస్తున్నారు. ఇది మొత్తం దాని సభ.
సభ.
ఆ తర్వాత లంకకి మంట పెడతారు. ఆ మంట మేము ఇక్కడ క్రియేట్ చేయలేదు. ఆ తర్వాత వారధి కట్టారు. వారధి కడుతున్నప్పుడు రాముడు శంకరుడికి దండం పెట్టుకుంటాడు ఎక్కడ అని. అప్పుడు రామేశ్వరం అనేది శివలింగం మట్టితోటి చేసి రామేశ్వరం అనేది వస్తుంది. సో అలా అన్ని రాళ్ళు తీసుకొని వానరులు అందరూ సైన్యం మొత్తం వారధి కడతారు.
కట్టారు.
ఆ తర్వాత రాముడు లక్ష్మణుని ఆయన భుజాల మీద ఎత్తుకొని వార్కి తీసుకొస్తారు.
Okay okay.
ఆ వార్లో ఇప్పుడు కుంభకర్ణుడు పడుకుంటాడు. ఆయన్ని నిద్ర లేపుతారు ఇక్కడ కుంభకర్ణుడిని. ఆ తర్వాత కుంభకర్ణుడు లేచి భోజనం చేస్తాడు. ఇది యాక్చువల్ గా మీరు చూస్తే ఘటోత్కచుడు బొమ్మ, అది కుంభకర్ణుడు థీమ్ లోకి కలిపేసారు. ఎందుకు అంటే అడ్డబొట్టు ఉంది, బొజ్జుంది, పర్సనాలిటీ మ్యాచ్ అయిందని అక్కడ కలిపేసారు. ఓకే. ఆ తర్వాత ఇంద్రజిత్తుడి వదనం జరుగుతుంది. లక్ష్మణుడు ఇంద్రజిత్ వదనం చేస్తాడు. ఆ తర్వాత రావణ వదనం జరుగుతుంది. రాముడు రావణుడు తలకాయలు తీసేయడం జరుగుతుంది. అందుకే తలకాయలు కింద పడిపోయి, వెపన్స్ కింద పడిపోయి ఆ సీన్ క్రియేట్ చేసాం. ఆ వార్ అయిపోయిన తర్వాత అప్పుడు సీతాదేవిని శంకిస్తే ఆవిడ అగ్ని ప్రవేశం చేస్తారు. అది సీతాదేవి అగ్ని ప్రవేశం చూపించాం. ఆ తర్వాత రామ పట్టాభిషేకం జరుగుతుంది. సో రామ పట్టాభిషేకం చూడు. ఆ తర్వాత ఆ రాముడు లవకుశల్ని కలుసుకుంటాడు. ఆ లవకుశలు మా mother hand made Barbie dolls తోటి చిన్న లవకుశలు వేసింది.
ఎంత క్యూట్ గా ఉన్నాయో.
సో సీతాదేవి అశ్వమేధ యాగం చేసి లవకుశల్ని రాముడికి అప్పగించి ఆవిడ భూలోకంలోకి వెళ్ళిపోతారు. సో సింబాలిక్ గా తులసి కోటను పెట్టాం.
ఇక్కడికి రామాయణం పూర్తయి అయోధ్యను పెట్టాము, దశావతారాలు పెట్టాము. అంటే అయోధ్యతో మొదలయ్యి అక్కడ, ఇక్కడ అయోధ్యతో ఎండ్ అవుతుంది.
అక్కడ? ఓహో, అక్కడ అయోధ్యతో మొదలయ్యి మళ్ళీ ఇక్కడ అయోధ్యతో ఎండ్ అయ్యింది.
ఇప్పుడు ఇది రామాయణం ఉంది కదా, రామనవమి నాడు ఈ జంట పెళ్లి చేసుకుంటారు అనమాట.
ఆహా, రామనవమి నాడా?
అందుకని జయ శ్రీరామన్ వెనకాల బ్యాక్గ్రౌండ్ పెట్టి వాళ్ళకి పెళ్లి అని చూపించాం.
పెళ్లి చేశారు. ఓకే.
ఆ తర్వాత పెళ్లి చేసుకొని ఇక్కడికి వస్తారు. వచ్చి ఇక్కడ పెళ్లి గృహప్రవేశం అవుతుంది. సారతో ఈ సామాన్లు అవి పెట్టుకుంటారు. ఒక పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అక్కడ ఒక చిన్న చూపించారు క్యూట్గా.
ఉన్నారు,
ఆ తర్వాత ఆవిడకి శ్రీమంతం జరుగుతుంది. పిల్లాడు పుడతాడు, పాలు పట్టడం, వాడికి స్నానం చేయించడం, వడియాలు పెట్టుకుంటారు ఆవిడికి లోపు. ఆ తర్వాత బారసాల అవుతుంది. ఆ తర్వాత ఉయ్యాల్లో వేస్తారు. ఆ తర్వాత స్కూల్లో చేర్పిస్తారు.
ఓరి నాయన, అబ్బా, పెళ్లి చేసి మొత్తం మరి ఇదేంటి నెక్స్ట్?
ఇక్కడికి కాన్సెప్ట్ అయ్యింది. ఇప్పుడు ఇది ఛత్రపతి శివాజీ ఏం చేశారంటే, ఆయన హిస్టరీ చదివితే he promotes women and traditions. So women empowerment ఒకటి ఇక్కడ క్రియేట్ చేసాం అనమాట. అలా మార్కెట్ థీమ్ తీసుకొని వచ్చాం.
మార్కెట్ థీమ్ తీసుకొచ్చి
సో ఇక్కడ వీళ్ళు పాపం పప్పులు ఉప్పులు టుప్పులు అన్ని అమ్ముకుంటున్నారు. పూల సజ్జ కూడా ఉంది. ఆ పూలు కూడా మా మదర్ చేశారు, మల్లె మొక్కలు పూలు.
వామ్మో.
ఇదంతా ఇలా మార్కెట్ లాగా థీమ్.
ఇదెవరు ఇక్కడ ఈవిడ?
ఈవిడ ఇటుకలు తయారు చేస్తుంది.
ఇటుకలు తయారు చేయడం, బుట్టలు కుట్టడం.
చేపలు వాడు ఉన్నాడు.
అగో చేపలు అమ్మేవాడు ఉన్నాడు. చెప్పులు కుట్టేవాడా?
యా.
చెప్పులు కుట్టే వాళ్ళు అందరూ ఉన్నారు.
అందరు ఉన్నారు. అండ్ ఈ ఫెన్సింగ్ చూడు, ఈ ఫ్లవర్స్ ఇది బతుకమ్మకి అమ్ముతారు ఈ flowers.
అవును, ఈ ఫ్లవర్స్ అమ్ముతారు, అవును.
అవన్నీ ఇక్కడ పెట్టాం. ఈ సీసాలు ఏంటి అంటే
అవును, ఎక్కడివి సీసాలు?
ఇవి నా పెయింటింగ్ ఖాళీ సీసాలు. అవేమో విటమిన్ డి సీసాలు. వాటిని అలా క్లీన్ చేసి వాటిని అలా క్లీన్ చేసి అందులో ఫెన్సింగ్ క్రియేట్ చేసాం.
మేడం. పెయింట్ సీసాలు, విటమిన్ డి సీసాల్లో వీళ్ళని పెట్టారు ఫెన్స్. ఓర్ నాయన.
ఇది మా బొమ్మలు.
అబ్బా.
అంచనా పడేనాను నా విటమిన్ డి.
సరే.
ఎంత పెద్ద హ్యూజ్ బొమ్మల కొలువు. నేనైతే ఇదే ఫస్ట్ టైం ఇంత పెద్దగా బొమ్మల కొలువు చూడడం. ఈ credit goes to this Lalitha madam గారు. అమ్మో, Creativity, అమ్మో, మీ ఓపిక చల్లగున్న ఎంతలా ఎలా చేశారు.
Thank you.
ఎన్ని రోజులు పట్టింది ఇది?
ఫస్ట్ గౌరమ్మని పెట్టి, పసుపు గౌరమ్మని, ఆ తర్వాత బొమ్మలని 2 డేస్ లో సర్దాం.
ఓర్ నాయనా.
బ్యాక్గ్రౌండ్స్ అన్ని ముందే చేసుకున్నాం ప్రిపరేషన్.
బ్యాక్గ్రౌండ్స్ అన్ని ముందు.
యా, బొమ్మలన్నీ తీసి వాటిని అన్ప్యాక్ చేసి వాటిని సర్జికల్ వార్డ్కి పంపించి వాటిని రిపేర్లు ఉంటే చేసి.
కాదురా, పెట్టడానికి ఇంత కసరత్తు, మళ్ళీ తీసి మళ్ళీ దాచిపెట్టడానికి అంతే కసరత్తు.
ఇప్పుడు ప్యాకింగ్ మళ్ళీ ఒక 2 డేస్ ప్రోగ్రామ్.
2 డేసా? 2 డేస్లో అయిపోతుంది ఇదంతా?
డేస్ మొత్తం ప్యాకింగ్.
చా బాబోయ్, కష్టం బాగానే.
స్వాతి మా బొమ్మల కొలువు బాగుందా?
బాగుంది, చాలా చాలా బాగుంది, సూపర్. ఏదైనా బొమ్మల కొలువు కాంపిటీషన్ పెడితే ఫస్ట్ ప్రైజ్ గోస్ టు లలితకే.
ఏ బొమ్మ నచ్చింది నీకు అన్నిట్లో? From Hyderabad.
From Hyderabad.
I can't compete with Chennai and Mysore, but
అవును కదా. నాకు ఇది ఈసారి ఇది బాగా నచ్చింది, నవదుర్గ బాగా నచ్చాయి, బాగా నచ్చాయి, చాలా బాగున్నాయి.
నవదుర్గలు బాగా నాకు లవకుశలు బాగా నచ్చింది.
నీకు లవ్ కుసలా? అది కూడా బాగుంది, క్యూట్ అసలు.
వెరీ క్యూట్. వాటికి బాణాలు కూడా చేసింది మమ్మీ.
ఆంటీ ఎంత బాగా చేశారు.
వీణ మధ్యలో చేతులు,
ఇదిగో బాణాలు, వీణలు, వెనక బాణాలు ఎంత క్యూట్గా
ఆ బార్బీ డాల్స్కి రంగేసి వాటికి బట్ట కుట్టి.
భలే చేశారు, చాలా బాగుంది క్యూట్గా. నాకు ఈయన రావణుడు కూడా, నా కుంభకర్ణుడు భలే బాగున్నాడు పడుకొని.
కుంభకర్ణుడు బాగుంది.
ఎవరు నిద్ర లేపుతున్నారు?
సో ఇన్ని బొమ్మల్లో
తనుష్ నువ్వే కదా ఇది, నిద్ర లేపేది నువ్వే కదా.
సో సీతాదేవి ఇన్ని ఘట్టాల్లో రావాలి, రాముడు ఘట్టాల్లో రావాలి. రాముడు సీతాదేవి కామన్ అన్నిట్లో కదా.
అవునవును.
అందుకని మేము ఏం చేసామంటే ఇప్పుడు ఈ సీతాదేవి ఉంది కదా, ఈవిడి అక్కడ కుంభకర్ణుడు వడ్డనలో ఉన్న ఆవిడ, ఆమె తీసుకొచ్చి ఇక్కడ సీతాదేవి కింద పెట్టేసాం. ఓకే, రావణుడు కూడా కావాలి కదా ఇప్పుడు ఇక్కడ. ఈ రావణుడు ఏంటి, అడ్డబొట్టు ఉండాలి రావణుడికి, గడ్డ మారువేషంలో భిక్షకు అడుగుతున్నట్టు రావాలి.
అవును అవును అవును.
సో ఇక్కడ నుంచి ఈ పెళ్లి థీమ్లో నుంచి ఒక ఆయన్ని తీసుకొచ్చి అక్కడ అలా అందరిని అడ్జస్ట్ చేసుకుంటూ వచ్చాం బొమ్మలు.
ఒక ఆయన పట్టుకొచ్చి ఇక్కడ పెట్టారా? అమ్మో, కానీ ఐడియాస్ కావాలి బాబోయ్, చాలా కష్టమే. అమ్మో
ఇక్కడ ఈ సీతాదేవి కూడా అంతే, ఈవిడ కూడా వడ్డల్లో ఆవిడ పాపం.
మడ్డ
ఈ సీతాదేవి యాక్చువల్గా హుండీలో వేసే కానుకలు వేసే తిరుపతి, అందుకే నిలువు బొట్టు పెట్టుకున్నారు అక్కడ.
ఆవిడ హుండీలో, ఆహాహా, హుండీలో కానుకలేసి ఆవిడ, ఈవిడ పడ్డన ఆవిడ.
ఈవిడ వడ్డన ఆవిడ ఇక్కడ తెచ్చేసాం. ఈ సీతాదేవి ఏమో అక్కడ పెళ్లిలో రామ కళ్యాణంలో వచ్చిన బొమ్మలోంచి తెచ్చి ఇక్కడ పెట్టాం.
ఆహాహా, ఓకే, సూపర్, చాలా బాగుంది.
క్యారెక్టర్స్ అన్ని అడ్జస్ట్ చేసాం.
ఎలా ఉంది తనుష్?
బాగుంది.
అదిరిపోయింది.
వస్తుంది.
చూశారు కదండి ఎంత పెద్ద హ్యూజ్ బొమ్మల కొలువు, ఒక రూమ్ మొత్తం బొమ్మల కొలువుతో నింపేసిందనమాట. అసలు నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు లలిత అండి. నా ఫ్రెండ్ అని కాదు, నిజంగా ఎంత ఓపిక్గా ఎంత పేషెన్సీ తోటి ఇన్ని బొమ్మలు అసలు సర్దడం ఒక ఎత్తు, మళ్ళీ తీసి దాయడం ఒక ఎత్తు, జాగ్రత్తగా పెట్టుకోవడం ఒక ఎత్తు, అసలు అమేజింగ్ అండి. నవరాత్రుల్లో ఒకరోజు నన్ను ముత్తైదు కింద పిలిచిందండి బొమ్మల కొలువు చూసి తాంబూలం తీసుకొని వెళ్ళడానికి అనమాట. సో నేను ఆల్రెడీ అది మినీ వ్లాగ్ పెట్టేశాను, తప్పకుండా చూడండి మిస్ అవ్వకుండా. అండ్ ఇప్పుడైతే తను ఇంకా నైవేద్యం అంటే హారతి ఇచ్చి బొమ్మలన్నిటికీ కూడా హారతి ఇచ్చి చక్కగా నైవేద్యం పెట్టాక మాకు కూడా భోజనం పెట్టిందనమాట. సో ఇదండి ఇవాళ వ్లాగ్. I hope మీకు నచ్చిందని నచ్చి తప్పకుండా please do like, share, subscribe to my channel and do support me. Thank you so much for watching my videos.